Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి నవాబీ స్వీట్ అండి. ఈ రంజాన్ స్పెషల్గా చాలా బాగుంటుందండి, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా సన్నగా ఉండే సేమియాని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా చేత్తో నలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్నగా అయ్యే వరకు చేత్తోని నలుపుకుంటూ తీసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా అయ్యే వరకు చేత్తోని ఇలా నలుపుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి కాస్త వేగంగా వేగంగానే ఇందులో మనం ఫస్ట్గా నలిపి పెట్టుకున్న సేమియాని తీసుకొని బాగా వేగనీయాలి. చూడండి, ఇలా మొత్తం నెయ్యి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, కొంచెం వేగే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, సేమియా కొంచెం వేగిందండి. చూడండి, ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకుంటూనే ఉండాలి, లేకపోతే సేమియా అనేది మాడిపోతుంది. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ లే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించాక ఇప్పుడు ఇందులో ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలా మన రుచికి తగినట్టు నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ షుగర్ పౌడర్ మొత్తం ఈ సేమియాకి పట్టే విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ షుగర్ కాస్త కరిగినట్టు అయి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి.
చూడండి, ఇలా అది కొంచెం చిక్కుడుగాయ కొంచెం మెత్తపడినట్టు అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కు ఆయిల్ రాసుకోవాలండి. ఇలా ప్లేట్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని సేమియాని ఇందులో సగం వరకు వేసుకోవాలి. ఇలా సగం వరకు వేసుకొని ప్లేట్ మొత్తం సేమియాతో మొత్తం సేమియాని మొత్తం ఈక్వల్గా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఈక్వల్ ఈక్వల్గా ఉండడానికి ఇలా ఒకటి బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ మొత్తం ఈక్వల్గా చేసుకోవాలి. ఇలా చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో పాలు హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోరు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు మైదా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఏమాత్రం ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. తర్వాత వెనిలా ఐసెస్ కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఫ్లేవర్ కోసం మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఈ పాలను లో ఫ్లేమ్లో, స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలను వేడి చేసుకోవాలి. చూడండి, పాలు కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి తొందరగా చిక్కబడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చిక్కపడడం స్టార్ట్ అయ్యాక ఇందులో హాఫ్ బౌల్ వరకు షుగర్ తీసుకొని వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. మనం ఆపడం కలపడం స్టాఫ్ స్టాప్ చేస్తే గట్టిగా ముద్దగా అవుతుందండి. తప్పకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా తొందరగా చిక్కబడుతుంది.
ఇలా ఉండలు లేకుండా మొత్తం చుట్టూరా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, పాలైతే మరి చిక్కబడ్డాయి. చూడండి, ఇంత మరి ఇంతలా చిక్కపడాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, చేతికు ఇలా మనం వేలుతో ఇలా అంటుంటే చాలా చిక్కగా మనకి తెలుస్తుంది. కొంచెం పాలనేటి ఉడుకుతున్నట్టు అవుతుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడైతే బాగా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న సేమియా ఉంది కదండి, దానిపైన ఇది మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తో అనుకుంటూ ఇలా మొత్తం వేసుకోవాలి. చూడండి, ఇది స్టవ్ ఆఫ్ చేశాక కూడా కొంచెం చిక్కబడిందండి. ఇప్పుడు మిగతా సేమియా ఉంది కదండి, అది మొత్తం దీనిపైన వేసేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం చుట్టూరా ఎడ్జెస్ వరకు నీట్గా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇప్పుడు చేతితో మరి గట్టిగా స్ప్రెడ్ చేయకుండా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుంటూ నీట్గా ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టూరా కూడా. చూడండి, నవాబీ రంజాన్ స్పెషల్ సేమియా నవాబీ సేమియా అయితే రెడీ అయిపోయింది. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టూ అవర్స్ తర్వాత ఇలా తీసుకొని ఒక చాక్తో ఇలా కట్ చేసుకోవాలండి పీసెస్గా. చూడండి, ఇలా నీట్గా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. లోపల మనం కార్న్ఫ్లవర్ వేసాం కదండి, కొంచెం గట్టిగా అవుతుందండి, మరి గట్టిగా అయితే ఏం కాదు. ఇది కొంచెం జ్యూసీగా కొంచెం క్రిస్పీగా స్వీట్ అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా పీసెస్గా మొత్తం కట్ చేసుకొని ఇందులో మనం కాజు, బాదం, పిస్తాన్ని మనకు ఎవరికి నచ్చిన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి.
తర్వాత బాదం చూడండి, ఇలా బాదం ఒక్కొక్కటి పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకునే రంజాన్ స్పెషల్ నవాబీ సేమియా రెడీ అయిపోయిందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఒక స్పూన్తో కొంచెం మెల్లిగా కట్ చేసుకున్నట్టు అని తీసుకోండి. చూడండి, ఎంత రుచిగా ఉండే నవాబీ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కొక్క పీసెస్ సర్వ్ చేసుకుంటే తింటే చాలా బాగుంటుందండి. చూడండి, లోపల కొంచెం క్రిస్పీగా, పైన లోపల క్రిస్పీగా, మధ్యలో చాలా జ్యూసీగా, ఇలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.